హనుమంతుని మంగళ, శనివారాల మహిమ విశేష వివరణ. పరిచయం. హనుమంతుడు అనగానే మనకు గుర్తుకు వచ్చేది అచంచలమైన శక్తి, అఖండమైన భక్తి, అచలమైన విశ్వాసం. ఆంజనేయ స్వామి గురించి శతాబ్దాల నుండి లక్షలాది మంది భక్తులు పాడుకుంటూ వస్తున్నారు. ప్రతిరోజు ఆయన స్మరణే భక్తుల రక్ష. కానీ మంగళవారం, శనివారం అనే రెండు రోజులు హనుమాన్ భక్తులకు ప్రత్యేకమైనవిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రెండు రోజుల్లో ఆయనను పూజించడం వల్ల దైవకృప, శాంతి, రక్షణ లభిస్తాయని అనుభవంతో నిరూపితమైంది. మంగళవారం ఆంజనేయుని అవతారం. మంగళవారం రోజున హనుమంతుడు భూలోకానికి అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంజనాదేవి భర్త కేసరి, వాయుదేవుని అనుగ్రహంతో పుట్టిన ఈ వానరయోధుడు భగవాన్ శివుని అంశావతారంగా వచ్చాడు. అంజనాదేవి భక్తి, వాయుదేవుని శక్తి, శివుని అనుగ్రహం కలిసిన రూపమే హనుమంతుడు. అందుకే ఆయనను ఆంజనేయుడు, మారుతి, బజరంగ్బలి అని పిలుస్తారు. మంగళవారం రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. ఉదయం స్నానం చేసి ఎర్రపూలు, వడలు, బెల్లం, నువ్వులు సమర్పిస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామ రక్షా స్తోత్రం చదివితే కష్టాలు దూరమవుతాయి. హనుమాన్ స్మరణతో మనసు ధైర్యం పొందుతుంది. శనివారం శనిదేవుని నుండి రక్షకుడు. శనివారం రోజు హనుమంతుని మహిమ మరింత పెరుగుతుంది. శనిదేవుడు తన దృష్టి ఎవరిపైన పడితే వారికి కష్టాలు తప్పవు. కాని పురాణ కథ ప్రకారం శనిదేవుడు హనుమంతునికి వాగ్దానం చేశాడు, నీ భక్తులను నేను బాధ పెట్టను. అందుకే శనివారం రోజు హనుమాన్ మందిరాలలో విశేష పూజలు జరుగుతాయి. భక్తులు ఆంజనేయుని విగ్రహానికి నూనె అర్చన చేస్తారు. శనిదోషం ఉన్నవారు నువ్వుల నూనె సమర్పించి ఆయన కటాక్షం కోరుతారు. శనివారం ఆయన ఆరాధన చేస్తే అష్టమ శని, ఎలినాటి శని, సాడేసాతి ప్రభావం తగ్గిపోతుందని అనుభవం చెబుతోంది. మంగళ, శనివారాల ఆరాధన ఫలితాలు. ఈ రెండు రోజుల్లో హనుమంతుని స్మరణ ఒక కవచంలా ఉంటుంది. వ్యాధులు తగ్గుతాయి, శరీరానికి శక్తి వస్తుంది. భయాలు తొలగిపోతాయి, మనసు ధైర్యంగా మారుతుంది. విద్యార్థులకు జ్ఞానం, క్రమశిక్షణ లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయాలు వస్తాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. శనిదోషం తగ్గిపోతుంది. భక్తుడి జీవితం స్థిరత్వం పొందుతుంది. ఆధ్యాత్మిక రహస్యం. హనుమాన్ అనేది కేవలం శక్తి ప్రతీకం మాత్రమే కాదు.
ఆయన అనేది విశ్వాసం, భక్తి, ధర్మం, వినయం కలయిక. మంగళవారం ఆయన అవతారం మనకు భక్తిని నేర్పుతుంది. శనివారం ఆయన రక్షణ మనకు విశ్వాసం ఇస్తుంది. ఈ రెండు కలిపి హనుమాన్ మహిమ మన జీవితం అంతా రక్షణ కవచంలా నిలుస్తుంది. హనుమాన్ స్మరణతో శని శాంతి, కష్టాల నుండి విముక్తి, శాంతి, ధైర్యం లభిస్తాయి. పురాణ కథలు. శనిదేవుని వాగ్దానం. ఒకసారి శనిదేవుడు హనుమంతుని దగ్గరికి వచ్చాడు. నా దృష్టి ఎవరిపైన పడితే వారు బాధపడాలి, నీ భక్తులు కూడా తప్పకూడదు అన్నాడు. అప్పుడు హనుమంతుడు శనిదేవుని పట్టుకుని తన తోకతో చుట్టేశాడు. శని తీవ్రంగా బాధపడ్డాడు. ఓ ఆంజనేయ, నన్ను విడిపించు, నీ భక్తులను నేను ఎప్పుడూ బాధ పెట్టను అని వాగ్దానం చేశాడు. రాముని సేవలో హనుమాన్. రామాయణంలో హనుమంతుడు ఎప్పుడూ రాముని సేవలోనే ఉన్నాడు. సమస్యలు వచ్చినప్పుడు రాముడు కూడా ముందుగా హనుమంతుని ఆశ్రయించాడు. అదే భక్తి, అదే శక్తి నేటికీ భక్తుల రక్షణ చేస్తుంది. భక్తుల అనుభవాలు. లక్షలాది మంది భక్తులు చెబుతున్నారు, మంగళ, శనివారాల్లో హనుమాన్ స్మరణతో నా సమస్యలు తొలగిపోయాయి, నా కుటుంబానికి శాంతి వచ్చింది. కొంతమంది వ్యాధుల నుండి బయటపడ్డారని చెబుతున్నారు. కొందరికి విద్య, ఉద్యోగంలో విజయం లభించిందని అనుభవం ఉంది. ప్రాయోగిక సూచనలు. మంగళవారం, శనివారం ఉపవాసం చేయండి. ఎర్రపూలు, నూనె, వడలు సమర్పించండి. హనుమాన్ చాలీసా, సుందరకాండ చదవండి. ఆలయంలో లేదా ఇంట్లో దీపం వెలిగించండి. హనుమాన్ స్మరణతో రోజును ప్రారంభించండి. ముగింపు. హనుమాన్ అనేది కేవలం పురాణ పాత్ర కాదు. ఆయన నేటికీ జీవించే శక్తి. మంగళవారం ఆయన అవతార మహిమను గుర్తుచేస్తుంది. శనివారం ఆయన రక్షణ కరుణను అనుభవింపజేస్తుంది. ఈ రెండు రోజుల్లో ఆయనను భక్తితో ఆరాధించిన వారికి జీవితంలో భయం ఉండదు, కష్టాలు దూరమవుతాయి, శాంతి లభిస్తుంది. జై హనుమాన్.